సంగారెడ్డి జిల్లా సదాశివపేటలో ఈరోజు డివైఎఫ్ఐ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఎవరెస్ట్ పరిశ్రమ నుండి వస్తున్న కాలుష్యాన్ని అరికట్టడంలో విఫలమవుతున్న పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారుల తీరును నిరసిస్తూ కోనాపూర్ గ్రామానికి చెందిన యువకులు కన్న సాయి పాదయాత్ర నిర్వహిస్తూ సదాశివపేటకు వచ్చిన సందర్భంగా మద్దతుగా డివైఎఫ్ఐ పాదయాత్రకు సంఘీభావం తెలపడం జరిగింది.
వెంటనే నశించాలి ఎవరెస్ట్ పరిశ్రమ యాజమాన్యం మొండి వైఖరి. We want justice. We want justice. అరికట్టాలి ఎవరెస్ట్ పరిశ్రమ నుంచి వచ్చే కాలుష్యాన్ని వెంటనే. చర్యలు తీసుకోవాలి ఎవరెస్ట్ పరిశ్రమ పైన అధికారులు వెంటనే.
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
రక్షించాలి ప్రజల ప్రాణాలను.
రక్షించాలి, రక్షించాలి.
చర్యలు తీసుకోవాలి ఎవరెస్ట్ పరిశ్రమ పైన అధికారులు వెంటనే.
చర్యలు తీసుకోవాలి.
ఈరోజు సదాశివపేట పట్టణం మండలంలో ఉన్నటువంటి ఆరూరు గ్రామంలో నడుస్తున్న ఎవరెస్ట్ పరిశ్రమ నుంచి వస్తున్నటువంటి పారిశ్రామిక వ్యర్థ జలాలు ఈరోజు బహిరంగంగా ఈరోజు బయటికి వదలడంతో అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల కోనాపూర్, అదేవిధంగా మిగతా గ్రామాలకు సంబంధించిన ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురి అవుతున్నారు. ఈ కాలుష్య జలాలు, వ్యర్థ జలాలతో ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి పంట పొలాలు మొత్తం నిర్మానుష్యంగా మారి ఈరోజు దిగుబడి లేక ఈరోజు రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులు కనిపిస్తుంది. అదేవిధంగా ఆ చుట్టుపక్కల గ్రామాల్లో సంబంధించిన ప్రజలు కానీ, యువకులు కానీ పంట పొలాల్లోకి, వ్యవసాయ పనుల్లోకి వెళ్తే విపరీతమైన స్మెల్ రావడంతో ఈరోజు ఎవరు కూడా అక్కడ పంట పొలాల్లోకి పనిచేయడానికి రావడం లేదు. దీనిపైన సంబంధిత అధికారులు, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు ఎందుకు ఈ పరిశ్రమ పైన చర్యలు తీసుకోవట్లేదు అని చెప్పి ఈరోజు మేము డివైఎఫ్ఐ యువజన సంఘం నుంచి పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా ఈ చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు స్వచ్ఛమైన గాలి, నీరు, ఇది మా హక్కు, ఇది ప్రజల హక్కు. ఈ హక్కును కాలరాయాలని చూసాలంటే ఎవరైనా సరే ఎదిరించడానికి ఈరోజు డివైఎఫ్ఐ ముందుంటుంది.
ఇంకెన్ని రోజులు మేము భరించాలి స్మెల్లులు? సమాజం గురించి ఎందరో యువకులు వాళ్ళందరినీ కూడా చైతన్యం చేసుకుంటూ వస్తున్నాం. కాకపోతే ఈ చైతన్యం కూడా వెనుకబడిపోతుంది. ప్రతిదీ డిస్టర్బెన్స్ చేస్తూనే ఉన్నారు. ఆ పాదయాత్ర స్టార్ట్ చేసుకుంటే డిస్టర్బెన్స్, ప్రతిదీ డిస్టర్బెన్స్ చేసుకుంటూ వస్తున్నారు. కానీ ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా గ్రామం కోసం ప్రాణాలు ఇస్తాం, కానీ పొల్యూషన్ ఆపే ప్రయత్నం చేస్తాం మేము. పొల్యూషన్ ఒకవేళ స్టేట్ ఆఫీస్ కూడా స్పందించకపోతే ఢిల్లీ కూడా వెళ్ళే ప్రయత్నం చేస్తాం మేము. మరి మా గ్రామాన్ని నా ప్రాణాలు అడ్డు పెట్టైనా నా గ్రామాన్ని కాపాడడానికి నేను సిద్ధంగా ఉన్నా. యువకులకు కూడా నాకు మధ్య తెలియజేయమని అడుగుతున్నా. ఇది నా ఊరు గ్రామమే కాదు, చుట్టుపక్కల 5 గ్రామాలు నష్టపోతున్నాయి. ఒకసారి ఆలోచించండి యువకులారా, విద్యార్థులారా. ఇదే మీడియా రూపంగా చెప్తున్నా. ఎన్ని రోజులు మనం బానిస బతికితే అన్ని రోజులు వాళ్ళు విర్రవీగుతూనే ఉంటారు. ఒక్క అడుగు ముందుకేద్దాం, మనతోని కాదంటూ ఏమీ లేదు అని నేను ఈ మీడియా రూపకంగా తెలియజేస్తున్నా. జై భారత్.